నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సీతారాం ఏచూరికి నివాళులర్పించిన సిపిఎం నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని జెడ్ వీరారెడ్డి కాలనీలో మంగళవారం కమ్యూనిజానికి అంకితం చేసిన కామ్రేడ్ సీతారాం ఏచూరికి సిపిఎం నాయకురాలు నిర్మల ఆధ్వర్యంలో సిపిఎం నాయకులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి నిర్మల మాట్లాడుతూ సిపిఎం ఆల్ ఇండియా కార్యదర్శి సీతారాం ఏచూరికి నేడు నివాళులర్పించడం బాధాకరమన్నారు. ఆయన పార్టీలో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తూ ముందు తరానికి స్ఫూర్తినిచ్చిన ఆయనకి సిపిఎం పార్టీ మండల కమిటీ కాలనీవాసులు నివాళులర్పించడం జరిగిందన్నారు. ఆ తర్వాత జెడ్ వీరారెడ్డి కాలనీలో శాఖ మహాసభ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలో జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ సిపిఎం పార్టీ సీనియర్ నాయకురాలు డి పద్మావతమ్మ ఆవిష్కరించారు. తరువాత శాఖ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సమస్యలను గుర్తించి భవిష్యత్తు పోరాటాలకు తీర్మానం చేయడం జరిగింది. కాలనీ సమస్యలు, మెయిన్ రోడ్డు, నీళ్ల ట్యాంకులు, శ్మశానము, మంచినీరు, వీధి లైట్లు, current poles, anganwadi centre store తదితర సమస్యలపైన శాఖ సమావేశంలో శాఖ సభ్యులు భవిష్యత్తులో ఈ సమస్యలపైన పోరాటం చేస్తామని తీర్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం మండల కార్యదర్శి రేణుక, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్, మహిళా సంఘం నాయకురాలు రేవతి, కవిత, సిఐటియు నాయకులు శ్యామల, వ్యవసాయ సంఘం నాయకురాలు వెంకటలక్ష్మి, జయమ్మ, లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
కొద్ది ముందర వల్ల
అమ్మకి, ఇక్కడికి వచ్చిన మన కాలనీ వాసులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున శాఖ మహాసభ తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు శాఖ మహాసభ అంటే మనము కాలనీలో ఏ ప్రతి చిన్న ఆ విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమావేశం వేసుకొని మనము ఇక్కడ నుంచి సమస్యల నుంచి మన పోరాటాలు, ఉద్యమాలు కొనసాగిస్తున్నాం. అయితే ఈ ఉద్యమాలకి మనకి స్ఫూర్తిగా పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు. ఇప్పుడు సీతారాం ఏచూరి గారు మనకి ఎంతో స్ఫూర్తినిచ్చారు. ఆయన ఎస్ఎఫ్ఐ నుంచి అదేవిధంగా రా మండలము, రాష్ట్రము, జిల్లా అన్ని స్థాయిల నుంచి రా ఆల్ ఇండియా కార్యదర్శిగా సిపిఎం పార్టీలో ఆయన పనిచేశారు. ఆయన తుది శ్వాస ఇచ్చే వరకు కూడా సిపిఎం పార్టీ కోసం, పేద ప్రజల కోసం, వర్గాల కోసం ఆయన ఎన్నో పనులు చేసి ఆ యొక్క ఆయన స్ఫూర్తిని మనకు కూడా ఇచ్చాడు. కాబట్టి ఆయనకి మనం కూడా ఈరోజు నివాళులు అర్పిస్తున్నాం.
నేను తీస్తాను నువ్వు పోతావేమో లేట్ అయిపోతుంది.
భారీ లేట్ అయింది.
శాఖ మహాసభ అంటే
అదే అందుకని ఏడ కనపడుతుంది.
అది ఎక్కువ కనిపిస్తుంది కదా వీడియో.
మహాసభ అంటే శాఖల నుంచి అదేవిధంగా
అది ఎట్లా కానీ
అవు కదా ఆ పిల్ల.
మండలం మండలం నుంచి.
రాష్ట్రము జిల్లా జిల్లా నుంచి రాష్ట్రం
ఆ పాపను తొలుకుపోయి పంపిస్తావా?
ఇచ్చాను.
అంటే శాఖ మహాసభ అంటే ఒక పండగలాగా, ఎర్ర
తొలకపో పాప.
చెప్పండి కానీ
జెండా ఒక పండగలాగా శాఖ నిర్వహిస్తుంది.
చిన్న ఫోటో కూడా చిన్న.
ఎందుకు మనం ఇక్కడ ప్రతి సమస్యలు మనం ఈ శాఖ నుంచే మొదలవుతాయి.
ఫోటో అటు ఇదే ఫోటో.
శాఖ అంటే ఏంది? మనం సిపిఎం పార్టీకి ఒక యాక్సిలరీ నుంచి యాభై రూపాయలు కానీ సభ్యత్వము, సిపిఎం పార్టీ సభ్యత్వం కట్టిన ప్రతి ఒక్క పార్టీ సభ్యులు ఈ శాఖలో పాల్గొంటారు. వాళ్ళు ఈ శాఖ నుంచే మన ఉద్యమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ఈ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మన గుత్తిపట్టణంలో కూడా ఈ వీరారెడ్డి కాలనీకి సంబంధించి శాఖ మహాసభ నిర్వహించుకుంటున్నాము. ముందుగా ఆ ఈ మహాసభ దిక్సూచిగా మనం అన్ని చోట్ల కూడా జెండాలు ఎగరేస్తారు. అందులో భాగంగా ఇక్కడ కూడా మనము పతాకావిష్కరణ చేస్తారు. ఈ పతాక పతాకావిష్కరణ మన పార్టీ సీనియర్ కామ్రేడ్ చాలా రోజుల నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. ఆమె ఇప్పుడు పద్మావతమ్మ గారు జెండా ఎగరేస్తారు. కామ్రేడ్ ఫోటోలు కొడుతుంది కదా
బాబు వీడియో తీస్తున్నావా?
కొంత వీడియో తీసిన కొద్దిసేపు.
తమ్ముడు
కాదు, లోకేష్
శేఖరా
ఒక్క నిమిషం ఫోటో తీసిపోతున్నా నేను.
మంచిగా
వాడు నా కొడుకును పిలిచి అందుకు పాపం
అక్క నా అడ్డం తీయనా ఫోటో అటు పోతాముడు యాడికి చూడు.
ఫోటోలు అడ్డం తీయాల, వీడియో వీడియో కూడా అడ్డం తీయాల బాబు.
అడ్డం
అడ్డం అడ్డం తీద్దాం, అడ్డం తీద్దాం, అడ్డం చిన్న.
వీడియోనే కదా, వీడియో తీస్తున్నా.
C P M C P M C P M C P M C P M C P M ప్రజా ఉద్యమాలు వర్ధిల్లాలి, ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు. సిపిఎం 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 ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు, సిపిఎం.